హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు తెలియాలి కదా, అందుకని చిన్న కామెంట్ అయితే చేయండి. సో ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. సో మొన్న రెండు వీడియోస్ అయితే పెట్టాను కదా, ఎగ్జామ్ వీడియో అని చెప్పి. ఫస్ట్ దానికైతే కొద్దిగా రెస్పాండ్ వచ్చింది, కాకపోతే రెండో దానికి అసలు రెస్పాండే రాలేదన్నమాట. చూస్తున్నారు, కాకపోతే లైక్లు అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ కొద్దిగా లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది అనమాట. సో మొత్తానికైతే మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎగ్జామ్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. సో ఇంటి నుంచి బయలుదేరాము, చాలా సేపు అవుతుందన్నమాట. ఎగ్జామ్ రాయడానికి కొద్ది దగ్గరలో ఉన్నాము. సో నేను మొన్న డైలీ మార్నింగ్ లేచి లేచి కొద్దిగా హెడేక్తో ఉన్నానన్నమాట. అందులోనూ ఈరోజు రెండు ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఆ టెన్షన్ ఈ టెన్షన్, అసలు తిండి అయితే తినట్లేదు అనమాట. ఫుల్ హెడేక్ ఉంది. ఇక నా హెడేక్ నాకంటే ముందుగాల మా ఆయన అయితే అసలు తట్టుకోలేడు అనమాట. సో ఇక్కడ పూరీలు అయితే తీసుకున్నాము, కాకపోతే అస్సలు టేస్ట్ అయితే లేవన్నమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కదా, ఓ పక్క వేస్తుంటే ఓ పక్క ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట, తీసుకుంటుండ్రు. ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడనే తింటాము, కాకపోతే ఈసారి చట్నీ అయితే బాగాలేదన్నమాట. ఎందుకంటే మంది బాగా ఎక్కువ వస్తున్నారు కాబట్టి చట్నీస్ కూడా అంత టేస్టీగా అయితే లేవన్నమాట. తీసుకొని అసలు తినలేకపోతున్నాను. అందుకే మా నాన్నగారికి అయితే ఇచ్చేసాను. ఇంకా వాడు తింటుండనమాట, వానికి కొద్దిగా లైక్. ఇక ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి లేచి పిల్లలకు బాగా జలుబులు వేసినాయి. ఇక నాకు ఫుల్ హెడేక్ కదా, మా ఆయన ఎందుకు తట్టుకోలేడంటే నేను అంత ఏమంటారు అంత బాధపడతానమాట. నా బాధ తట్టుకోలేక తనే ముందుగా గ్రహిస్తాడు. అంటే ఎక్కడైనా బయటికి వెళ్ళామనుకోండి, కంపల్సరీ టీ షాప్లో ఏడ కనబడ్డా సరే నువ్వు టీ తాగు, నువ్వు టీ తాగు, నువ్వు టీ తాగనని అంటాడనమాట. అంటే నాకు హెడేక్ అంతగానో ఉంటుంది అనమాట. సో నాకు ఇంట్లో అన్నం కూర ఏది లేకపోయినా సరే ఎర్లీ మార్నింగ్ తొందరగా నాకు టీ కావాలన్నమాట. అది తాగితేనే నాకు మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. సో అందుకని ఈరోజు కనీసం ఇంట్లో టీ కూడా పెట్టేసుకోలేదు. ఆ నుంచి బయలుదేరేసి ఇక ఇక్కడికి వచ్చేసాము. ఇక మార్నింగే వంట చేద్దాం అనుకున్నాను, కాకపోతే తనుండి ఏమన్నాడంటే, ఇంకా నువ్వు అది ఈడ వంట చేసుకుంటా ఎగ్జామ్ చదువుకుంటా అది ఇది టెన్షన్ ఎందుకులే, ఈరోజు ఒక్కరోజు వంట ఏం చేయొద్దు, నైట్ది అయితే నైట్ చూసుకుందాంలే, ఇప్పుడైతే బయట టిఫిన్ అయితే చేస్తుందిలే బయలుదేరండి అని చెప్పిండనమాట. అందుకని ఇంట్లో వంట అయితే చేయలేదు. ఇక ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే తింటున్నాము. ఇంకా పూరి తిన్న తర్వాత బయటనే టీ తాగి ఇంకా మేము బయలుదేరుతామన్నమాట. సో నా హెడేక్ గ్రహించి మా ఆయన ఇట్లా నాకు షాప్లో ఎక్కడ కనబడ్డా ఏం తినబెట్టకపోయినా పర్లేదు కానీ టీ మాత్రం కంపల్సరీ తాపుతాడనమాట. సో కర్రీస్ కొద్దిగా బాగాలేవు కాబట్టి పిల్లలు కూడా తినట్లేదు.
ఇంకా అందుకని మా ఆయన అయితే తినబెట్టేస్తుండ అనమాట. ఆయన తిన్నాడు, మేము కూడా తినేసాము. ఇక నాకు అది కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఉండి ఇంకా పిల్లలు కొద్దిగా గరం గరం ఉన్నాయి కదా, ఆ పిల్లలు తినేసరికి కొద్దిగా లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి టీ తాగు, నేను పిల్లలను తినబెట్టుకొని వచ్చేస్తానులే బయలుదేరి నుంచి అని చెప్పి డబ్బులు ఇచ్చాడు అనమాట. నేను టీ షాప్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఈలోపు మమ్మీ తినట్లేదు, మమ్మీ కొద్దిగా సతాయిస్తుంది. మమ్మీకి ఇంకా మా ఆయన అది ఇది చెప్తుండ అనమాట. సో ఇంకా మమ్మీ వాళ్ళు తిన్నారనుకోండి, వీళ్ళు ఇక్కడ నుంచి వచ్చేస్తారు. ఇగో మా ఆయన నాకు చెప్తుండు, నువ్వు వెళ్ళి టీ తాగు, నేను పిల్లలను తినబెట్టుకొని వస్తానులే అని చెప్తుండ అనమాట. దగ్గరనే అనమాట, పక్క పక్కనే ఉన్నాయి షాపులు. సో ఇక్కడ నుంచి నేను బయలుదేరి టీ తాగుకుంటూ ఉన్నాను అనమాట. ఈలోపు మళ్ళీ నాన్నగారు నా దగ్గరకు వచ్చేసిండు. ఇంకా అందరు వచ్చేసిండు అనమాట. మా ఆయన మా పిల్లలు అందరు వచ్చేసరికి ఇంకా ఈడ మా నాన్నగారు నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతుండ అనమాట. డబ్బులు ఎంతోనే ఉన్నాయి. ఇక బిస్కెట్లు ఏందో తీసుకున్నాడు మొత్తానికి. ఇక్కడ నుంచి ఇంకా టీ తాగేసి ఇక మొత్తానికి నుంచి ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడనే టీ తాగుతాను, సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇక బయలుదేరాము. ఈరోజు 2 ఎగ్జామ్స్ ఉన్నాయంట. అస్సలు నాకు ఇంత కంగారు కాదు. అసలు ఎగ్జామ్స్ రాస్తుంటే ఫీలింగ్ ఏంటంటే సడన్గా నాకు స్కూల్ మెమొరీస్ అన్నీ గుర్తుకొచ్చేసాయి అన్నమాట. ఇక్కడ నేను మా ఆయనతో వెళ్ళిపోతున్నాను కదా, ఇక్కడ బయట నుండి బయటికి ఒక ఆలోచన, లోనికి ఎంటర్ అయ్యామనుకోండి లోన ఇంకో ఆలోచన అనమాట. సడన్గా స్కూల్ ఫ్రెండ్స్, స్కూల్ డేస్ మొత్తం గుర్తుకొచ్చేసాయి. అంటే ఎగ్జామ్స్ వచ్చేస్తాయి కదా, ఎగ్జామ్ టైంలో మన ఫ్రెండ్స్ ఎట్లుంటారు, మనం మంచి బాగా చదువుకున్నాం అనుకోండి, మన దగ్గర మన ఫ్రెండ్స్ అడగడం కానీ, లేకపోతే మనం వాళ్ళకు ఒకటి చెప్పేసి వాళ్ళకు తెలిసిన ఆన్సర్ ఏందో మనం కనుక్కోవడం, అలాంటివన్నీ నాకు ప్రతి ఒక్కటి గుర్తుకొచ్చేసాయి అన్నమాట. అసలు ఇంకా చదువుకుని ఉంటే బాగుండు కదా, ఎందుకు ఇంత తొందర నేను మానేశాను అని అది ఒక బాధ అనమాట. కానీ స్కూల్ అది ఏమంటారు, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోయామనుకోండి, ఇంకా అదొక మైకం అనమాట. మొత్తం స్కూల్ మెమొరీసే పిచ్చి పిచ్చిగా గుర్తుకొచ్చేసాయి అనమాట నాకైతే. ఇంకా అలాగే మార్నింగ్ ఒక ఎగ్జామ్ అయితే రాసేసాను. ఇక లంచ్ టైం అనమాట. మార్నింగ్ 9కి వెళ్ళి 12 వరకు ఒక ఎగ్జామ్ అయితే రాసేసి వచ్చేసాను బయటికి. ఇప్పుడు లంచ్ టైం అనమాట. 12 గంటల నుంచి 2 గంటల వరకు మధ్యలో ఖాళీ టైం ఉందన్నమాట. 2 గంటలు ఒక ఖాళీగా కూర్చొని ఏం చేయాలి అని చెప్పి ఇక్కడ ఉండిపోయాను. మార్నింగ్ ఎగ్జామ్ బాగానే రాశాను. ఇంకా 2 గంటల నుంచి హిందీ ఎగ్జామ్ అంట. అసలు ఎట్లా రాస్తానో అస్సలు చాలా కంగారుగా అయితే ఉందన్నమాట.
ఇక మా ఆయన కూడా నాతో పాటు చాలా కంగారు పడుతుండులేండి. తను నాకంటే ఎక్కువగా కంగారు పడుతుండు. నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోయి బయటకు వచ్చే ముందు నా ఫేస్ను చూసి తను నేను డల్లుగా వచ్చేసాను అనుకో, తను డల్లుగా అయిపోతాడు అనమాట. తను అదే నేను కొద్దిగా సంతోషంగా వచ్చాను అనుకో, నువ్వు ఎగ్జామ్ మంచిగా రాసినావు కదా అంటే నా ఫేస్ని బట్టి తను ఫీల్ అవుతుండ అనమాట. చాలా అసలు మా ఆయన ఇంత కేరింగ్ తీసుకుంటాడని అయితే నేను అస్సలు అనుకోలేదు. అసలు ఎట్లా అంటే అసలు మా నాన్న గుర్తుకొచ్చేసి, మా నాన్న కూడా అంత ఎగ్జామ్స్లో అంటే నేను ఊర్లోనే చదువుకున్నాను కాబట్టి మా నాన్న సహాయం లేకుండా చదువుకున్నాను. ఇప్పుడు మా ఆయన ఎట్లా అంటే నాకు ఒక అసలు ఏం చెప్పాలో నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. తన ఇంత కేరింగ్ చూపిస్తాడని అయితే నేను అస్సలు అనుకోలేదు. అంటే నేను పాస్ కావాలని తను పిచ్చ పిచ్చగా టెన్షన్ పడుతుండనమాట. ఇప్పుడు కూడా చాలా టెన్షన్ పడుతుండే. ఇప్పుడు మేము ఎందుకు కూర్చున్నామంటే ఇక్కడ హిందీ డైరీ అన్నా కనీసం బుక్ అన్నా ఉండింటే ఏదన్నా ఒకటి చదువుకుంటూ ఉంటుంటివి, ఖాళీ కూర్చున్నావు కదా 2 గంటలు ఊరికే వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఒకటే ఫోన్లు చేస్తున్నా అనమాట. ఇక్కడ నేను ఎగ్జామ్ రాసే ఈ డిస్టిక్లో తనకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారనమాట. నేను తక్కువ చదువుకున్నాను, కాకపోతే మా ఆయన డిగ్రీ చేసిండు కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల చాలామంది ఉన్నారనమాట తనకు ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేసి ఇట్లా కనుక్కుంటుండు, ఇట్లా మా భార్య ఇట్లా ఎగ్జామ్ రాస్తుంది, ఇట్లా నాకు కావాలరా అది ఇదని చాలామందిని కనుక్కోవడం వల్ల అక్కడ అది ఉంటుందిరా, ఇక్కడ అంటే బుక్ షాపులు కన్ఫామ్గా దొరికే బుక్ షాపులు ఉంటాయి కదా, వాళ్ళ నేమ్స్ అయితే చెప్పిండు అనమాట మా ఆయన. అదే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం వల్ల వాళ్ళు చెప్పినట్లు మేము వెతికాము. ఒక ఆయన అయితే మా ఆయన ఫ్రెండు, నేను అరే ఇట్లా మా భార్య ఇట్లా ఎగ్జామ్ రాస్తుందిరా అంటే ఏకంగా బస్సులో వచ్చాడంట, డైరీ తీసుకొని బుక్ తీసుకొని, ఇదిగో నేను ఎగ్జామ్ బుక్ ఇట్లా అడుగుతీవి కదరా తీసుకొని వచ్చేస్తున్నాను అని చెప్పిండు అనమాట. తను తీసుకొని వచ్చిండు, కానీ ఆ లోపు నాకు ఎగ్జామ్ టైం అయ్యిందనమాట. నేను లోనికి ఇట్లా వెళ్ళిపోయానో లేదో తను వచ్చేసి మా ఆయనకు బుక్ ఇచ్చిండంట. మా ఆయన చాలా గ్రేట్ అనమాట. అసలు మస్తు టెన్షన్తోన ఇట్లా అట్టనో ఇటనో హిందీ ఎగ్జామ్ అయితే రాసేసాను. పొద్దుగాల నేను ఎంత కంగారు పడ్డానో ఇప్పుడు అంత ప్రశాంతంగా అయితే వస్తున్నాను అనమాట. వచ్చేసాను హాల్లో, అదే ఎగ్జామ్ హాల్లో నుంచి బయటికి. ఎందుకంటే మనం ఫస్ట్ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ అయితే మంచిగా రాయము, ఇది నేను మంచిగా రాయలేను, నేను టెన్షన్లో ఉన్నాను, అసలు నేను రాయగలనా అని మనం ఏదైతే అనుకుంటామో అదే మంచిగా రాస్తామన్నమాట. సో నేను అలాగే ఈరోజు హిందీ ఎగ్జామ్ మంచిగా రాయనని టెన్షన్ పడ్డాను. కాకపోతే ఈరోజే ఎగ్జామ్ మంచిగా రాశాను అనమాట.
మార్కులు కూడా హిందీలోనే మస్తు మంచిగా వచ్చేసాయి మార్కులు. ఇక చాలా హ్యాపీగా అయితే బయలుదేరాము అక్కడ నుంచి. ఇక ఇక్కడ ఎందుకు ఉన్నామంటే నాకు కొద్దిగా టైర్డ్గా ఉన్నాను, చాలా టైర్డ్గా ఉన్నాను అనమాట. మార్నింగ్ మా పిల్లల ఫేసులు కూడా చూడండి ఎంత గందరగోళంగా ఉన్నారో. వీళ్ళకు హాలిడేస్ ఇచ్చిండ్రు కాబట్టి సరిపోయింది. కాకపోతే వీళ్ళ టెన్షన్కి, నా ఎగ్జామ్ టెన్షన్కి, నా తిండి టెన్షన్కి అసలు నేను ఉంటానో పోతానో అసలు నాకు అర్థమయ్యేది కాదనమాట. అంటే ఒక్కొక్క టెన్షన్ అనమాట. ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ ఒక్కటే ఉండాలి ఆలోచన, కానీ ఇన్ని టెన్షన్స్ ఉంటే మాత్రం ఎగ్జామ్స్ మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం అనమాట. అందుకని నా అదృష్టమో ఏమో కానీ పిల్లల హాలిడేస్ అయితే ఇచ్చేసిండ్రు. ఇక మా ఆయన కూడా చాలా తిప్పలు పడుతుండ అనమాట. తనకు నైట్ డ్యూటీలు అయితే అస్సలు లేవు. అడిగి మరి నా కోసం నైట్ డ్యూటీ చాలా కష్టపడుతుండ అనమాట. తన కష్టానికి ఫలితం కూడా దక్కాలని చెప్పి నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను ఎగ్జామ్స్ పాస్ కావాలని చెప్పి. ఇక మొత్తానికైతే హిందీ ఎగ్జామ్ అయితే చాలా మంచిగా అయితే రాసేసాను. సో ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే చెప్పాను కదా, ఇంకా ఈరోజు చాలా టైర్డ్గా ఉన్నాను. ఇక ఏదైనా కడుపు నిండుగా తింటాము అంటే కంపల్సరీ నూడిల్స్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారులేండి. కాకపోతే డైలీ కాదులేండి, అప్పుడప్పుడు. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి వంట చేయలేను కాబట్టి ఇక్కడనే నూడిల్స్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి పడుకుందామని చెప్పిండు అనమాట. సో మార్నింగ్ లేచాము. నాకైతే ఓ పక్క నడుములు గుంజుతున్నాయి, నెత్తిన వస్తుంది. ఆయన కూడా అలాగే ఎగ్జామ్స్ అయితే రాసేస్తున్నాను. ఇక ఈ రోజు అయితే ఎలాగో రాసేసినాములేండి. ఇంకా రేపటి సంగతి రేపు అనుకున్నాము. ఇక ఎగ్జామ్ ఇంకా రెండు ఉన్నాయి అన్నమాట. ఆ రెండు రాసేస్తే ఇంకా కంప్లీట్ అయిపోద్ది. ఇక నుంచి నూడిల్స్ తీసుకొని ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకొని, అంటే పడుకోవడం అంటే రెస్ట్ తీసుకోవడం లేండి. ఇక ఇదన్నమాట వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.